పార్టీ కార్యక్రమాలు మాట్లాడుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మాట్లాడుకోవాలా, కార్యకర్తల పరిస్థితులు మాట్లాడుకోవాలనే క్వశ్చన్స్ మనం వేసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఈ వేదిక మీద ఉండే వాళ్ళందరికన్నా కూడా మీ అందరికీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి ప్రజలకి చేరువ చేసే శక్తి మీ అందరికీ ఉందనేది నా భావన. కానీ ఈనాడు కార్యకర్తలకి సముచిత స్థానాలు లభించట్లేదని ఇందాక మన నగరాధ్యక్షుడు అడప శ్రీహరి గారు చెప్పినట్టు టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి సముచిత స్థానం లభించలేదనంటే అది ఎవరి లోపం అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి. పనిచేసే వ్యక్తికి ఒక సముచిత స్థానం రాలేదని అంటే కొత్తగా వచ్చిన కార్యకర్తలకు కూడా మనం స్ఫూర్తినిచ్చిన వాళ్ళం కూడా కాకపోతాం. కాబట్టి అయినా కూడా పెద్ద మనసుతో టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కూడా మన ఇటీవల గోదావరి నీటి ఉద్యమాన్ని చేసి ఎప్పుడో మన వైఎస్ఆర్ congress పార్టీ పుట్టక ముందు నుంచి కూడా రాష్ట్రంలోనే వైఎస్ఆర్ congress పార్టీ కార్యాలయాన్ని స్థాపించి ఆ రోజుల్లో మంచాల బాబుజీ గారు మేము ఆ కార్యాలయానికి కూడా శంకుస్థాపన ప్రారంభించడానికి పోయిన రోజులు ఉన్నాయి. ఎంత పాత బ్యాచ్ కొత్త బ్యాచ్ అందరం కలిసినా కూడా ysrcp బ్యాచ్గానే ఇప్పుడు ఉన్నాం కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయం. రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో కొత్త బ్యాచ్ పాత బ్యాచ్ ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అనేది దాన్ని చూసుకుంటే మనం ఇంకో బ్యాచ్ అయిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మొన్న రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన కూడా గతంలో జరిగినాయి కానీ ఏమన్నా ఉన్నా కూడా పక్కన పెట్టి పార్టీకి పనిచేయాలని మంచి స్ఫూర్తినిస్తూ పిలుపునిచ్చారు. నాయకులు వస్తుంటారు, చెప్తుంటారు, పోతుంటారు. కానీ స్థానికంలో వార్డు ఇన్ఛార్జీకి ఒక పట్టు ఇవ్వకపోయినా, అక్కడ వార్డు కార్యకర్తకి ఒక సముచిత స్థానం ఇవ్వకపోయినా కూడా రేపు అది గెలుపు ఓటముల మీద ఉంటుందని చెప్పి ఈ విస్తృత స్థాయి సమావేశంలో నా భాగంగా నాకు తెలిసిన అనుభవంగా చెప్తున్నాం. మేమంతా గొప్ప వ్యక్తులం కాదు. రేపు ఎన్నికల బరిలో ఎన్నికల్లో పోరాడాల్సింది మీరే. అక్కడ స్థానికంగా ఏమొచ్చినా తెలుగుదేశం వర్గాలు కానీ, janasena వర్గాలు కానీ, bjp వర్గాలు కానీ, ఏ వర్గమైనా కూడా ysrcp జోలికి వస్తే ఎదుర్కొనే మొదటి సైనికులు మీరే అని కూడా నేను ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్క మహిళల్లో కూడా చాలా డిస్కషన్స్ ఉన్నాయి. దివంగత నేత ప్రీతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయురాలు, మన నాయకుడు సోదరి వైఎస్ షర్మిల గారు ఈ రకంగా కూడా మన నాయకులు విమర్శిస్తున్న గౌరవనీయులైన ఎక్స్ కార్పొరేటర్ ఏవి రమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆమె మన నాయకుడిని విమర్శిస్తుంటే మనమంతా కూడా గమ్మునున్నామేమని, మనం ఏం గమ్మునలేం. కానీ ఆమె మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయురాలు, ఒకానొకప్పుడు ysrcpకి పనిచేసిన ఒక కార్యకర్తగా ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఈ రోజు ఆయన ఒక బాంబుగా చిత్రీకరిస్తున్నారంటే దీని వెనుక tdp కుట్ర ఉందా, janasena కుట్ర ఉందా, bjp కుట్ర ఉందని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్క మాట సోదరి వైఎస్ షర్మిల నోట్లో నుంచి వస్తున్న మాట కాదు. ఈ రోజు ప్రపంచంలో అతి శక్తివంతమైన శక్తి ఎవరికన్నా ఉంది ముఖ్యమంత్రి కంటే మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆ శక్తిని తగ్గించాలనంటే ఇలాంటి శక్తులన్నీ ఏకమైనా కూడా చేయలేరు. కాబట్టి కుటుంబ వ్యవస్థలో ఒక శక్తిని బయటికి తీశారు, ఒక మహిళా శక్తిని తీసుకొచ్చారు, మహిళా శక్తి ద్వారా మాట్లాడిస్తున్నారు. ఆ మహిళా శక్తి భర్త ఏ వర్గానికి చెందినవాడు, సోనియాతో సన్నిహితంగా ఉండే వ్యక్తి కాబట్టి అక్కడి నుంచి వచ్చి ఆదేశాలు ఆ ఆడపడుచు కాబట్టి, ఒక పుట్టింటి ఒక మెట్టినింటి కోడలు కాబట్టి ఆ వ్యవస్థలో ఆ కుట్రల్లో భాగంగా సోదరి వైఎస్ షర్మిల గారు మాట్లాడుతున్నారు తప్పితే వాస్తవంగా మనందరికన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిత్వం ఎలాంటిది, పోరాటం ఎలాంటిది, మీ తండ్రిని అవమానించిన మీ తండ్రి చావుకి వెనకాల వారు ఉన్నారన్నా కూడా ఆ రోజు కుటుంబంలో ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మీ కుటుంబం ఏమై ఉండేది? జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ రోజు ఎదుర్కోకపోతే ఈ రోజు వైఎస్ కుటుంబాన్నే పతనం చేస్తుండేవాళ్ళు. ఆ ముఖ్యమంత్రి, ఆ ధైర్యశాలి, మాట తప్పుడు మడమ తిప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు congress పదవిలో ఉన్నా కూడా ఎదురు తిరగబట్టి ఈ రోజు సువర్ణాక్షరాలతో ఎడుగూరి సందింటి ఫ్యామిలీ పులివెందుల బిడ్డలు నిలబడి ఉన్నారని నేను గర్వంగా కూడా చెప్పగలను. ఈ రోజు మీరు ఎందుకు మాట్లాడుతున్నారో కూడా మాకు తెలుసు. తెలంగాణకు పోయావు, తెలంగాణ ప్రజలు హర్షించలేదు, తెలుగు ప్రజలకు వచ్చావు, తెలుగు ప్రజలు కూడా మీరు హర్షించరు. కానీ మీరు ఎప్పుడు కూడా మా సోదరులు ysrcpకి పనిచేసిన కార్యకర్తగా వైఎస్ షర్మిల గారిని మేము ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తూ ఉంటే మహిళా శక్తి అనేది కూడా ఓర్పు నశించినప్పుడు, తిరగబడినప్పుడు మీరు దానికి సమాధానాలు చెప్పుకోవాల్సి వస్తుందని కూడా సోదరి గారిని ఈ విస్తృత సమావేశంలో ఆమెకు తెలియజేస్తున్నాం. మీ కుట్రలు కృతంతాలు తిప్పికొట్టే రోజులు దగ్గరకు వస్తాయని, మహిళా శక్తి కూడా మీరు కార్యాచరణ చేపట్టాలని, ఇటువంటి అవాస్తవాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ఖండించాలని తెలియజేస్తూ మరొకసారి ఎంపీ భరత్ గారి గురించి ఒక రెండు మాటలు మాట్లాడుకోవాలని. బడుగు బలహీన వర్గాల నుంచి ఆ రోజు ఏ నాయకుడు ఏ పార్టీ కూడా ఆ రోజు ధైర్యం చేయలేదు. సర్వే చేసి ఒక బీసీ బడుగు బలహీన వర్గాల నాయకుడైతే బాగుంటుందని చెప్పి ఎంపీ గారిని పెట్టడం జరిగింది. కానీ ఎంపీ చూసుకోవాల్సింది పార్లమెంటే, నియోజకవర్గాల స్థాయి కాదు. అయినా కూడా పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు చూసుకొని, రాజమండ్రి చూసుకొని, రూరల్ చూసుకొని తన వంతు కూడా కాయ కష్టంతో ఈరోజు ఎంత పని చేశాడో మీ అందరికీ తెలిసిన విషయం, ముఖ్యంగా ప్రజలకు కూడా తెలిసిన విషయం. కాబట్టి పని చేసే నాయకుడు కావాలా, పని చేయకుండా ఆ కళ్ళుబుల్లి మాటలు చెప్తూ ప్రజల్ని నయవంచన చేసే నాయకులు కావాలని నిర్ణయించుకునే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యతగా, మన కర్తవ్యంగా వైఎస్ఆర్ congress పార్టీకి మనం పోరాడాలా, పోరాడే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అంకుటిత దీక్షతో కార్యకర్తగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా చాలా రోజులైంది కార్యకర్తల్లో కూడా మాట్లాడి విస్తృత స్థాయి సమావేశంలో కాబట్టి మళ్ళీ మనందరం కలిసి ప్రయాణం చేసే రోజులు వచ్చాయి, కలిసి పనిచేయాల్సి వస్తున్నాయి. ఇంకా మనకి no time, non stop war start అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ అవకాశాలను బట్టి సమయం తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. చక్కగా ముస్లిం సోదరులు అక్కడ సుత్తులు వహిస్తున్న వాళ్ళు కూడా లోపలికి వచ్చి మాతో కూడా కలిసి మీరు భాగాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరు మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ వచ్చాడు కదా, మైనార్టీ సెల్.
పనిచేయాలి అన్న విషయాన్ని అవగాహన చేసుకోవటానికి పిలిచారని నేను అనుకుంటున్నాను. ఏమంటే హరిగారు అంతేనా? సిద్ధం, అది సిద్ధం అని చెప్పడానికి మన కార్యకర్తలందరినీ సంయుక్తపరచడానికి ఇక్కడ పిలిచారనేది నాకు అర్థమైన విషయం. అయితే మీకు ఒక్క విషయం మట్టుకి నేను ఈ వైఎస్ జగన్ గారు కూడా ఎలాగా ప్రయాణం చేశాను అన్న విషయం మీకు తెలియజేసుకుంటూ ఈవేళ మీకు రేపు మన ఎలక్షన్లో చేయాల్సిన విషయం గురించి కొంచెం మాట్లాడింది. అయితే ఇక్కడ జగన్ గారు పార్టీ పెట్టక ముందు నుంచి కూడా జగన్ గారితో మేము తిరిగిన వ్యక్తుల్లో ఇక్కడ ఫస్ట్ చెప్పుకోవాల్సి వస్తే ఆ రాజానగర నియోజకవర్గంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, రాజా గారు, విజయలక్ష్మి గారు అవుతే, రాజమండ్రిలో మటుకి నేను, టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, స్వర్గీయ మన రాఘవబాబు గారు, సాగరు, తర్వాత గుడాల ప్రసాదు, ఇంకా చెప్పు నాకు అప్పుడు నాకు సమకాలికులుగా ఎవరో పార్టీ పెట్టక ముందు అంటే ఒక 10 మంది, 10-15 మంది అంతే. ఎవరో జగన్ గారు బంద్ ప్రకటిస్తే ఈ 10 మందే బయలుదేరే వాళ్ళు. ఏడు 10 మంది కలిపి ఏం చేసేస్తారని చెప్పి చాలా ఎటకరాలు ఆడేవారు. ఏమండి విశ్వేశ్వరరెడ్డి గారు, నిజమే కదా? అలాంటి బందులు చేసాం ఈ 10 మంది కలిపి. అందుకనండి అప్పుడు మేము 10 మందే, కానీ ఇప్పుడు వేల మంది ఉన్నారు మీ కార్యకర్తలంతా.
గోదావరి స్టేషన్లో రైలు రోకో చేస్తే 27 మంది కేసు.
రైలు రోకులు ఇవన్నీ చేసాం. అప్పుడు మేము చేసింది ఏంటంటే 10 మందే, వేల వేల సంఖ్యలో ఉన్నారు కార్యకర్తలు. మేము ఉన్నాం, మేము సిద్ధం అని చెప్పేసి మీరందరూ మాకంటే మీరు ఉరకల వయసు పరుగులెత్తే వయసులో ఉన్నారు మీరందరూ. మీరు ముందుగా మీరు చెప్పాల్సింది ఏంటంటే ప్రజలకు మన జగన్ గారు ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏంటి, దానివల్ల ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు, వాళ్ళ హృదయాల్లోకి ఈ సంక్షేమ పథకాల గురించి ఇంకా చెప్పి దాన్ని వాళ్ళ హృదయాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, అది ఓటుగా మనం ఎలా మలుచుకోవాలి, అది మన ఓటు మన బూతుల దగ్గర తీసుకొచ్చి మనకి ఎలా ఓటు వేయించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వేళ స్టార్ట్ హరిగారు ఈ వేళ స్టార్ట్ అయిన సభని ఇంచుమించుగా రోజు నడిపిస్తున్నట్టుగా రేపు ఎలక్షన్ వరకు నడిపించి మన కార్యకర్తలందరినీ కూడా ప్రతి ఓటర్ని బూతుల దగ్గర తీసుకెళ్లి ఓటు వేయించే అంత స్ట్రెంగ్త్ వీళ్ళకి కల్పించాలని చెప్పేసి, అంటే కల్పించాలంటే మనం రోజు వాళ్ళతో మీట్ అవుతూ ఉండాలి. మీట్ అయ్యి మనం ఏదో ఒక రకంగా, అంటే రోజు అంటే రోజు కాదు, రోజు ఎవరికి పనులు లేకుండా ఇదే పని మీద తిరగమంటే ఎవరో తిరగరు కదా. ఏదో వారానికి ఆదివారం పెట్టుకుని 2 గంటలు 2 గంటలు కూర్చుని మేము ఇది చేసాం, మేము ఈ కార్యక్రమం చేసాం, మేము ఈ వార్డులో తిరిగాం, ఎంతమందికి మేము ఇలా కలిసాం, ఇలా సంక్షేమ పథకాల గురించి చెప్పాం అన్న విషయాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ విషయాన్ని ఇక్కడ ఉన్న నాయకులకు తెలియజేస్తే మీరు చేసిన దానికి నాయకులు ఎలా ముందుకెళ్ళి ఓట్లు తెచ్చుకోవాలనే దానికి బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపంగా మన కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
దాంట్లో మనం వెనకబడి ఉన్నాం, ఖచ్చితంగా చెప్తున్నాం. ఇవాళ మనం ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం, అడిగిన ప్రతిదీ చేస్తున్నాం. దాన్ని మనం ఎలక్షన్ వరకు, ఓటింగ్ వరకు తీసుకెళ్లేటటువంటి క్యాడర్ మనకి వార్డులో స్తబ్దతగా ఉంది. దాన్ని మీరు ఎలాగైనా కూడా దాని మీద శ్రద్ధ పెట్టి ఇన్ఛార్జీలకి కొంచెం పుష్ చేసి వాళ్ళు ఎలాగైనా సరే మన క్యాడర్ని సంయమపరిచి మనం ఓటింగ్ మేనేజ్మెంట్ అన్నది ఈ రోజు నుంచే మనం చేసుకోవాలి. ఎంతమంది కార్యకర్తలు మన ఎంత ఉన్నారన్న సంగతి మీరు ఎన్నో చాలా మీటింగ్లు పెట్టాను, నేను కూడా వచ్చాను. కానీ ఇవాళ ఇంత కలకలలాడుతుందంటే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం ధైర్యం మాకు కూడా వచ్చింది. మేము తప్పకుండా ఎప్పుడు కూడా మీరు ఇచ్చిన ఇన్ఛార్జీలు అందరూ కూడా పార్టీ బ్లడ్ మాది. మేము మావాడు చెప్పాడు కదా బాబ్జీ, మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో మా సహచర కార్పొరేటర్ రాఘవబాబు, స్వర్గీయ రాఘవబాబు కౌన్సిల్లో ఇంకా 3 ఏళ్ళు పదవి ఉండగా కూడా రాజీనామా చేసి ఆ అమ్మాయి చేత మళ్ళీ పోటీ చేయించి వైఎస్ఆర్ పార్టీకి మొట్టమొదటి కార్పొరేటర్ ఈ రోజు మీరు గుర్తించలేదు ఆవిడని. ఆవిడ మా దాంట్లో 18 మంది కార్పొరేటర్లు ఆవిడ చేత రిజైన్, రాఘవబాబు రిజైన్ చేసి మళ్ళీ ఆవిడ చేత పోటీ చేయించి ఆవిడ నెగ్గించి, ఇదిరా మా వైఎస్ఆర్ రేపు పొద్దున అధికారంలోకి వస్తే మొత్తం మేమే సాధిస్తామని చెప్పి చూపించినటువంటి మా సోదరుడు రాఘవబాబు ఆత్మ సాధించి ఎప్పుడు కూడా పార్టీ కోసమే మేము కృషి చేశాం. కానీ మేము ఎంత డెవలప్ అవ్వాలి, మాకు పార్టీ ఏం చేసింది అన్నది మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ రోజు ఉన్న కార్యకర్తలు కూడా మనకి అటువంటి కార్యకర్తలే ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు అని అడగడానికి ఇక్కడికి అయితే ఎవరు రావట్లేదు. మన పార్టీ అధికారంలోకి రావాలి. గతంలో మన పార్టీ ఓడిపోవడం వల్ల మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక మేము ఎంతో ఇబ్బంది పడుతూ అవతల వ్యక్తుల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో, వేరే కండువా కట్టుకోలేని పరిస్థితిలో మౌనంగా ఉండిపోయాం. ఈరోజు మేము ఖచ్చితంగా తలెత్తుకుని తిరగాలి అంటే మన అందరం కూడా మన పార్టీని నెగ్గించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం అధికారంలోకి వస్తే మనం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎవరినైనా కూడా మాకు ఎందుకు చెయ్యరు, మీ వెనకాల మేము తిరిగి మీకు ఓటింగ్ తీసుకొచ్చాం కదా అనే అధికారం మనకు ఉంటుంది. ఖచ్చితంగా అది మటుకి మీరందరూ గుర్తించండి. న్యాయం అన్నది ఎప్పటికైనా జరుగుతుంది. చాలా మంది అనుకుంటున్నారు ఏంటి మేము వస్తున్నాము మాకేం జరగట్లేదు. కాదు, మన పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ఎమ్మెల్యే గారి దగ్గర వార్డులోకి రావాలంటే మన దగ్గరికి వస్తారు, 10 మందిని తీసుకురండి అంటారు. అప్పుడు దానికోసమైనా సరే మనం పని చేసి పెడతారు ఖచ్చితంగా. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది. నేను గత 40 సంవత్సరాలు బట్టి రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి ఎంతమందిలో చూసాం. ఎస్వీ రెడ్డి గారి దగ్గర తిరిగాను, మా రోజు సూర్యప్రకాశ్రావు గారితో తిరిగాను, అలాగే మా అరుణ్ కుమార్ గారితో, ఇక్కడ ఉన్న అందరం కూడా కోతులు వీరభద్రరావు గారి టైంలో వచ్చి రాజకీయాల్లో తిరిగాం. నేను దుర్గేష్ ఒకేసారి వచ్చేవాడు, నా క్లాస్మేట్, మేము ఇద్దరం కలిసి ఒకేసారి రాజకీయాల్లో వచ్చాం. మనము వేరే పార్టీలో వెళ్ళేటటువంటి ఇది మన ఎవరిలోకి లేదు. ఫస్ట్ నుంచి కూడా మనందరం congress పార్టీలో తిరిగిన వాళ్ళు ఈరోజు మనం దీంట్లోకి వచ్చాం. అందుకని మీ అందరినీ రిక్వెస్ట్ ఏంటంటే, ఈసారి మనం ఎలాగైనా సరే రాజమండ్రి సీటు సాధించుకుని తీరాలి. దీనికోసం మీరు అందరూ కూడా కృషి చేసి మన కార్యకర్తలందరినీ కూడా వెంట పెట్టుకొని మనం ప్రతి ఇంటికి టచ్ చేసి మనం ఎలాగైనా ఓటింగ్ చేయించుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు, మీ అందరికీ తెలుసు. కాకపోతే కొద్దిగా ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇప్పుడు చూడండి, రమణ గారు వెంటనే ఏమన్నారు, రాఘబాబు గారితో కలిసి పనిచేసాం. ఆయన పార్టీకి పదవికి కూడా జగన్ గారు రిజైన్ చేసిన మరుక్షణమే ఆయన శ్రీశైలంలో ఉన్నారండి. ఆ టైంలో ఆయన వెంటనే పార్టీకి పదవికి కూడా రిజైన్ చేసిన మొట్టమొదటి వ్యక్తే నా భర్త అండి. అంటే నేను ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు, ఈ వేళ సందర్భం వచ్చి మమ్మల్ని ఇంతలో తీశారు కాబట్టి నేను ఈ వేళ చెప్పడం జరుగుతుంది. ఆయన ఎంత కష్టపడ్డాడో, జగన్ గారు సీఎం కావాలని ఆయన ఎంత పోరాటం చేశారో ఆ రమణ గారు, మంచాల బాబ్జీ గారు అనగా, సురేష్ గారు అనగా, సాగర్ గారు అనగా అందరికీ తెలుసండి. అంటే నన్ను గుర్తింపు పెట్టలేదు అని నేనేమనుకోవట్లేదు. నాకు రాజకీయాలు అంటే నిజంగా ఆయన కోసమే నేను రాజకీయాల్లో వచ్చాను. రాఘవబాబు గారికి రాజకీయాలు అంటే జగన్ గారు హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా అన్నా నేను సీఎం గా చూడాలి అని అది నా కోరిక అని చెప్పి కూడా అన్నారండి. అప్పుడు జగన్ గారు కూడా ఏమన్నా రాఘవబాబుకి ఇబ్బంది అయితే హైదరాబాద్ తీసుకెళ్ళిపోదామని కూడా చెప్పారండి నాతోటి. కాకపోతే హాస్పిటల్ పర్లేదు తగ్గుతుంది అన్నారు. అది భగవంతుడు సంగతి అనుకోండి, మా దురదృష్టం అనుకోండి. ఆయనే ఉంటే కనుక రాజకీయం ఇంకొకలా ఉండేదండి. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉండేది. వైఎస్ఆర్ పార్టీ 2 సార్లు ఓడిపోవాల్సిన ప్రసక్తి వచ్చి ఉండేది కాదు అని నేను గట్టిగా చెప్తున్నానండి. అందుకని సీనియర్లు అందరికీ కూడా తెలుసండి. కాకపోతే ఇప్పుడు మనం అందరూ కూడా భరతరామ్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అన్నది, ఎందుకంటే ఎంతో మంది ఉన్నారండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు భరత్ గారికి ఎందుకు ఇచ్చారన్నదంటే ఆయన సర్వేలో భరత్ గారు అయితేనే ఢీకొనగలరు, ఈ పార్టీ నుంచి తెలుగుదేశం నుంచి మనకి నెగ్గించుకోగలరు. 2 సార్లు మనం ఓడిపోయామంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఈసారి సీటు దక్కించుకోవాలి. రాజమండ్రి వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేయాలని ముఖ్య ఉద్దేశంతో ఆయన మరి భరత్ గారు. అందుకని మనం ఎందుకంటే టైం తక్కువగా ఉంది, నేను పెద్ద ఎక్కువ మాట్లాడేది లేదు. మరి భగవంతుడి దయ వల్ల మరి భరత్ గారు చేసిన అభివృద్ధి, ఆల్రెడీ ఒక ఎంపీ అయ్యుండి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నా కూడా రాజమండ్రిని ఇంత అభివృద్ధి చేశారు. ఇప్పుడు రాజమండ్రి వెళ్ళేటప్పుడు ఒక పండగ వచ్చింది, వెళ్తే ఎప్పుడన్నా ఏమన్నా చూడటానికి ఉండేదండి. ఇప్పుడు ఈట్ స్ట్రీట్ కానీ, హ్యాపీ స్ట్రీట్ కానీ, మళ్ళీ దండి మార్చ్ కానీ.
ఇవన్నీ కూడా ఎంత అభివృద్ధి చేశారు. ఇంకా మోనప్పుడు ఫ్లైఓవర్ ఏదన్నా తేడా వస్తే నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ నేను పూర్తి చేస్తాను. ఈవేళ 5 సంవత్సరాలతో నేను వెళ్ళిపోయి రాజకీయం కాదు నాది, నేను 30 సంవత్సరాలు ఇక్కడే ఉండి నేను చేస్తానని చెప్పి అన్నారండి. అది చాలా. కానీ వాటిలో కూడా ఆయన స్పందన ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు వార్డు సర్వే చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా గతంలో నాయకులు అందరూ ఇంత స్పందన లేదు. వెంటనే ఎవరు ఏది అడిగినా సరే మరుక్షణం ఆయన వెంటనే స్పందించి ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి వెంటనే చేస్తున్నారండి. ప్రతి ఒక్కటి కూడా స్పందన. మేము వెళ్ళింది ప్రస్తుతానికి సర్వేకి వెళ్తుంటే అబ్బా లేదండి బాబు భర్త గారు నిజంగా రాజమండ్రిలో ఎంపీ అయ్యి ఉంటే ఆయన ఇంత అభివృద్ధి చేస్తే మరి నిజంగా ఒక ఎమ్మెల్యే అయితే మన ఊరికే సొంతం, అంతే కదండి. ఇప్పుడు మరి నిజంగా మన భర్త గారు మనకే సొంతం అయితే ఇంకెంత డెవలప్మెంట్ చేస్తారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఇంకా ఏది కూడా ఒకటి నాకు ఎలా జరిగింది వీళ్ళకి ఎలా జరిగింది అలాంటి ఏమీ కాకుండా కొంచెం అందరూ కూడా కలిసికట్టుగా చేసుకుని అందరూ కలిసిగా మన భర్త గారు దగ్గరంటే మనకు అన్నీ చేస్తారండి. ఆయన ఏ టైప్ మనిషి అనేది మనం అందరం చూసాం. ఆయన స్పందన ఎలా ఉంటది, ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తన అంతా కూడా. అగో మన సిటీ ప్రెసిడెంట్ గారు మరి హరి గారు ఉన్నారంటే ఆయన జగన్ గారు సన్నిహితులు, ఆయన ఫ్రెండ్. అది మరి ఆయన అందరూ కలిసి చక్కగా టీం వర్క్ గా చేస్తున్నారండి. మనందరం కూడా ప్రతి కార్యకర్త కూడా మరి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.